యాభై నుంచి అరవై స్థానాల్లో అభ్యర్థుల్ని మార్చే దిశగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి జగన్ కసరత్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే అధికారికంగా పదకొండు మంది అభ్యర్థుల్ని వైసీపీ అధిష్టానం ప్రకటించింది. జనవరి ఒకటి నుంచి పర్యవేక్షణలో ప్రజల్లోకి పార్టీ యంత్రాంగం వెళ్లే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశారు. ఒకటి రెండు రోజుల్లో అభ్యర్థుల ఎంపికపై వైసీపీ అధిష్టానం క్లారిటీ ఇచ్చే అవకాశాలున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. సీఎంఓ పిలుపుతో పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్లారు. Vijayawada central M L A Malladi Vishnu, Jaggayyapeta M L A Samineni Udayabhanu, Kakinada rural M L A Kurasala Kannababu, Machilipatnam M P Balashowry, Macherla M L A Pinnelli Ramakrishna Reddy, M P Mopidevi Venkataramana, Vijayawada తూర్పు నియోజకవర్గ నేత దేవినేని అవినాష్ తదితరులు క్యాంపు కార్యాలయానికి చేరుకున్న వారిలో ఉన్నారు. నేతల అభిప్రాయాలు తెలుసుకుని ఇన్ఛార్జీల్ని సీఎం జగన్ ఖరారు చేయనున్నారు. మరోసారి సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చిన రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీ మార్పుపై పార్టీ అధిష్టానంతో చర్చించారు.